Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో DSC Psychology లో భాగంగా అతి ముఖ్యమైన టాపిక్ అయినటువంటి ప్రజ్ఞ రకాలు, ప్రజ్ఞా సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం. ప్రజ్ఞ ఎలాంటిది, దాని స్వభావం ఎలాంటిది మొదలైన అంశాలను తెలుసుకునే క్రమంలో మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించారు. వీటిలో ప్రజ్ఞ అంటే ఒకే అంశమని తెలిపే ఏకకారక సిద్ధాంతం మొదలుకొని ప్రజ్ఞలో 150 కారకాలు ఇమిడి ఉంటాయని తెలిపే గిల్ఫర్డ్ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం వరకు ఉన్నాయన్నమాట. వాటి గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రజ్ఞ మూడు రకాలుగా ఉంటుందని అభిప్రాయపడింది థార్న్డైక్. అవేమిటంటే అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సామాజిక లేదా సాంఘిక ప్రజ్ఞ. అమూర్త ప్రజ్ఞనే అబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్ అని, యాంత్రిక ప్రజ్ఞని మెకానికల్ ఇంటెలిజెన్స్ అని, సామాజిక లేదా సాంఘిక ప్రజ్ఞని సోషల్ ఇంటెలిజెన్స్ అని అంటారు. అమూర్త ప్రజ్ఞ గురించి మొదట తెలుసుకుందాం. మాటలను, భావాలను, నమూనాలను, సంఖ్యలను, చిహ్నాలను, గుర్తులను అర్థం చేసుకొని నేర్పుగా ఉపయోగించేటువంటి సామర్థ్యాన్నే అమూర్త ప్రజ్ఞ లేదా అబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్ అని అంటాం. ఇవి మన కంటికి కనిపించవు. ఇవి ఎలా ఉంటాయంటే శాబ్దిక అంశాలలో, సంఖ్యా అంశాలలో మాత్రమే కనిపిస్తాయి. ఉదాహరణకు విద్యార్థి గణిత సమస్యను స్వయంగా పరిష్కరించగలుగుట ఒక అమూర్త ప్రజ్ఞ. నెక్స్ట్ యాంత్రిక ప్రజ్ఞ, దీనినే మెకానికల్ ఇంటెలిజెన్స్ అని అంటాం. ఇందులో ఏమవుతుందంటే కంటికి కనబడే మూర్త లేదా భౌతిక విషయాలను, వస్తువులను, పరికరాలను, యంత్రాలను అర్థం చేసుకోవడం, వాటిని సమర్థవంతంగా వినియోగించేటువంటి సామర్థ్యాన్నే యాంత్రిక ప్రజ్ఞ అని అంటాం. ఇది వృత్తి సంబంధమైనటువంటి కృత్య నిర్వహణలో కనిపిస్తుంది. ఉదాహరణకి క్రీడాకారుడు క్రీడా పరికరాన్ని సులువుగా నైపుణ్యంగా ఉపయోగించడంలో ఇమిడి ఉన్న ప్రజ్ఞ ఏది అంటే యాంత్రిక ప్రజ్ఞ. నెక్స్ట్ సాంఘిక ప్రజ్ఞ లేదా సామాజిక ప్రజ్ఞ, దీనినే సోషల్ ఇంటెలిజెన్స్ అని అంటాం. సాంఘిక ప్రజ్ఞ అంటే ఏమిటంటే మానవ సంబంధాలలో తెలివిగా ప్రవర్తించడం, తన చుట్టూ ఉన్న వ్యక్తులతోనూ సమాజంతోనూ సమర్థవంతంగా వ్యవహరించగలగడమే సామాజిక ప్రజ్ఞ. ఉదాహరణకి ఒక సేల్స్మెన్ కస్టమర్స్ని తన మాటలతో ఒప్పించి తన దగ్గర ఉన్నటువంటి వస్తువులను అమ్ముకునేటువంటి ప్రజ్ఞనే సాంఘిక ప్రజ్ఞ అని అంటాం. థార్న్డైక్ ప్రకారం అమూర్త ప్రజ్ఞకు మస్తిష్కం కారణం కాగా యాంత్రిక ప్రజ్ఞకు మధ్య మెదడు కారణం. మరి అమూర్త ప్రజ్ఞను, యాంత్రిక ప్రజ్ఞను కొలవడానికి ప్రజ్ఞా పరీక్షలు రూపొందించారు. కానీ సాంఘిక ప్రజ్ఞను కొలిచేటువంటి పరీక్షలు లేవు.
మరి ప్రజ్ఞా స్వభావాన్ని వివరించడానికి విశ్వవ్యాప్తంగా అనేక సిద్ధాంతాలు వెలుగులోకి వచ్చాయి. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రజ్ఞా సిద్ధాంతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏకకారక సిద్ధాంతం. ఈ ఏకకారక సిద్ధాంతాన్ని బినే, టెర్మన్, స్టెర్న్, ఎబ్బింగ్హాస్ ప్రతిపాదించారు. ద్వికారక సిద్ధాంతం, దీన్ని కార్ల్ స్పియర్మెన్ ప్రతిపాదించారు. బహుకారక సిద్ధాంతం, ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఈఎల్ థార్న్డైక్. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం, దీనిని గిల్ఫర్డ్ అనేటువంటి అమెరికాకు చెందిన మనోవైజ్ఞానికవేత్త ప్రతిపాదించారు. నెక్స్ట్ సామూహిక కారక సిద్ధాంతం, దీనిని ప్రతిపాదించింది థర్స్టన్. నెక్స్ట్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, దీనిని ప్రతిపాదించింది హోవార్డ్ గార్డినర్. నెక్స్ట్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ, దీనిని ప్రతిపాదించింది డేనియల్ గోల్మన్. ఈ విధంగా మనకు ప్రాథమిక అంశాలపైన కూడా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఒక ప్రజ్ఞా సిద్ధాంతం ఇచ్చి దాన్ని ప్రతిపాదించింది ఎవరని కానీ, లేదా మనోవైజ్ఞానికవేత్త పేరు ఇచ్చి ఇతను ప్రతిపాదించినటువంటి ప్రజ్ఞా సిద్ధాంతం పేరు ఏమిటని కూడా అడగచ్చు. కాబట్టి దీన్ని కూడా మనము బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క ప్రజ్ఞా సిద్ధాంతాన్ని డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మొదట ఏకకారక సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. దీనిని యూనిఫ్యాక్టర్ థియరీ అని కూడా అంటాం. దీనినే సామాన్య కారక సిద్ధాంతం, సాంప్రదాయ కారక సిద్ధాంతం, నియంతృత్వ సిద్ధాంతం అని కూడా పిలుస్తాం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఆల్ఫ్రెడ్ బినే. ఈ సిద్ధాంతాన్ని బలపరిచినది స్టెర్న్, టెర్మన్, ఎబ్బింగ్హాస్. ఈ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే ప్రజ్ఞలో విభిన్న అంశాలు లేవు, అది ఒకే కారకంతో ఏర్పడుతుంది అని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. అంటే ఒక వ్యక్తి ఒక రంగంలో అభివృద్ధి చెందితే అన్ని రంగాల్లోనూ అదే అభివృద్ధిని చూపుతాడు అని తెలిపేటువంటి సిద్ధాంతమే ఏకకారక సిద్ధాంతం. అయితే ఈ సిద్ధాంతాన్ని చాలామంది అంగీకరించలేదు. ఈ ఏకకారక సిద్ధాంతానికే సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం అని కూడా అంటారు. నెక్స్ట్ ప్రజ్ఞా సిద్ధాంతం ద్వికారక సిద్ధాంతం. దీనినే టూ ఫ్యాక్టర్ థియరీ అని కూడా అంటాం. దీనిని ప్రతిపాదించినటువంటి వ్యక్తి బ్రిటన్కు చెందిన కార్ల్ స్పియర్మెన్. ఈయన ఏమంటారంటే ప్రజ్ఞలో రెండు కారకాలు ఉంటాయని ప్రతిపాదించారు. ఈయన రచించినటువంటి గ్రంథం ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్. ప్రజ్ఞ రెండు కారకాల కలయిక వల్ల ఏర్పడుతుందని తెలియజేశారు. అవేమిటంటే, ఒకటి సాధారణ కారకం, దీనినే జీ ఫ్యాక్టర్ అని అంటాం, అంటే జనరల్ ఫ్యాక్టర్. రెండు ప్రత్యేక కారకం, దీనినే స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అని అంటాం.
ఇప్పుడు సాధారణ కారకం, ప్రత్యేక కారకం అంటే ఏమిటో తెలుసుకుందాం. సాధారణ కారకం లేదా జీ ఫ్యాక్టర్ అనేది వ్యక్తికి అనువంశికత ద్వారా వస్తుంది. ఈ జీ ఫ్యాక్టర్ని పరిసరాలు ప్రభావితం చేయలేవు. సాధారణ కారకం అనేది ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. దీనిని ఎక్కువ కానీ తక్కువ కానీ మనము చేయలేము. ఇది అన్ని విషయాలలోనూ సమానంగా ఉంటుంది. ప్రతి ప్రత్యేక కారకంతో సాధారణ ప్రజ్ఞను తెలుసుకోవచ్చు. ఇది వ్యక్తికి వ్యక్తికి భిన్నంగా ఉంటుంది. ఒక వ్యక్తి ఎక్కువ ప్రజ్ఞావంతుడా తక్కువ ప్రజ్ఞావంతుడా అనే విషయం అతనికి కల సాధారణ ప్రజ్ఞపైనే ఆధారపడి ఉంటుంది. మరి జీ ఫ్యాక్టర్ని ఎలా తెలుసుకుంటామంటే ప్రజ్ఞా పరీక్షల ద్వారా తెలుసుకుంటాం. నెక్స్ట్ ప్రత్యేక కారకం లేదా స్పెసిఫిక్ ఫ్యాక్టర్ గురించి తెలుసుకుందాం. దీనిని అనువంశికత ప్రభావితం చేయలేదు. పరిసరాల ప్రభావం తప్పకుండా దీనిపైన ఉంటుంది. దీనిని అభిరుచి అభ్యసనం ద్వారా పెంచుకోవచ్చు. ఈ ప్రత్యేక కారకం అనేది కృత్యాన్ని బట్టి కాలాన్ని బట్టి మారుతుంది. ప్రతి ప్రత్యేక ప్రజ్ఞ తగినంత సాధారణ ప్రజ్ఞను కలిగి ఉంటుంది. ఇది వ్యక్తికి వ్యక్తికి భిన్నంగా ఉండడమే కాకుండా ఒకే వ్యక్తిలో కూడా కృత్యాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మరి ఈ స్పెసిఫిక్ ఫ్యాక్టర్ని ఎలా గుర్తించవచ్చు అంటే సహజ సామర్థ్య పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. ప్రతి వ్యక్తిలోనూ ఒక సాధారణ కారకంతో పాటు అనేకమైనటువంటి ప్రత్యేక కారకాలు అనేటివి ఉంటాయి. ఒక వ్యక్తికి అన్ని రంగాలలో ఉండే ప్రజ్ఞ సాధారణ కారకమైతే ఏదో ఒక రంగంలో ప్రత్యేకించి ఉండే సహజ సామర్థ్యం ప్రత్యేక కారకం. ఉదాహరణకి గణితంలో పరిజ్ఞానం అందరిలో ఎంతో కొంత ఉంటుంది. ఇది సాధారణ కారకం. గణితంలో ప్రవేశం ఉన్నటువంటి అందరూ గణిత శాస్త్రవేత్తలు కాలేరు. ఇలా కావడానికి గణితంలోని సంఖ్యా సామర్థ్యం, వివేచన, స్మృతి లాంటి ఎన్నో అంశాలు తోడ్పడతాయి. ఇలా తోడ్పడే ప్రత్యేక అంశాలన్నీ ప్రత్యేక కారకంలోని అంశాలు. వీటినే S1, S2, S3 ఈ విధంగా సూచిస్తాం. ఈ అన్నీ కలిసి వ్యక్తి ప్రత్యేక సామర్థ్యాన్ని నిర్ధారిస్తాయి. వ్యక్తిలోని సాధారణ ప్రత్యేక కారకాలు కలిసి ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞను నిర్ధారిస్తాయి అనే అంశాలను మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరొక ప్రజ్ఞా సిద్ధాంతం బహుకారక సిద్ధాంతం. దీనినే మల్టీ ఫ్యాక్టర్ థియరీ అని అంటాం. దీన్ని ప్రతిపాదించినది అమెరికాకు చెందిన ఈఎల్ థార్న్డైక్. ఈయన రచించినటువంటి గ్రంథం మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. ఈయన ఈ సిద్ధాంతంలో ఏమి తెలియజేశారంటే, వ్యక్తిలో ఎన్నో నిర్దిష్ట సామర్థ్యాలు, స్పెసిఫిక్ ఎబిలిటీస్ ఉంటాయని, ఆ సామర్థ్యాల మధ్య కొన్ని సామాన్య అంశాలు అంటే కామన్ ఎలిమెంట్స్ ఉంటాయని, అవి స్వతంత్రంగా పనిచేస్తాయని తెలిపాడు. ఇలా స్వతంత్రంగా పనిచేయడం వల్ల ప్రజ్ఞ ఉత్పన్నమవుతుందని తెలిపాడు. ఈ సిద్ధాంతంలోని ఒక లోపం ఏమిటంటే సామాన్య అంశాలను సంయుక్తంగా నడిపించేటువంటి సమన్వయ కారకాన్ని పేర్కొనకపోవడం ఈ సిద్ధాంతంలో ప్రధానమైనటువంటి లోపం. థార్న్డైక్ తాను రచించిన మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథంలో ప్రజ్ఞకు 4 గుణాలు ఉంటాయని తెలియజేశారు. అవేమిటంటే, 1 అంతస్తు లేదా స్థాయి, దీన్నే లెవెల్ అని అంటాం. 2 వ్యాప్తి లేదా విస్తరణ, దీన్ని రేంజ్ అని అంటాం. 3 వైశాల్యం, దీన్ని ఏరియా అంటాం. 4 నిష్పాదనా వేగం, దీన్ని స్పీడ్ ఆఫ్ పెర్ఫార్మెన్స్ అని అంటాం. ఏదో ఒకటి కాకుండా పై 4 కారకాలు కలిసి పని చేస్తాయని, అన్ని కారకాల సముదాయమే ప్రజ్ఞ అని థార్న్డైక్ తెలియజేశాడు. థార్న్డైక్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి CAVD అనే పరీక్షను తయారు చేశారు. ఇందులో సి అంటే కంప్లీషన్ ఆఫ్ సెంటెన్స్ అని, ఏ అంటే అర్థమెటిక్ అని, వి అంటే వొకాబులరీ అని, డి అంటే డైరెక్షన్స్ అని అర్థం. ఈ 4 అంశాలను మాపనం చేయడానికి ఈ పరీక్షను ఉపయోగించారు. గతంలో ఇందులో నుంచి డిఎస్సిలో ప్రశ్న అడగడం జరిగింది. అంటే సిఏవిడిలో సి అంటే ఏమని, ఏ అంటే ఏమిటని, డి అంటే ఏమిటని అలా అడుగుతున్నారు కాబట్టి వీటిని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ సామూహిక కారక సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది లూయి ఎల్ థర్స్టన్ అనే అమెరికా మనోవైజ్ఞానికవేత్త. ఈయన స్పియర్మెన్ ప్రతిపాదించినటువంటి ద్వికారక సిద్ధాంతంలోని జీ ఫ్యాక్టర్ భావనను వ్యతిరేకించారు. స్పియర్మెన్ చెప్పినట్లుగా ద్వికారక సిద్ధాంతంలోని జీ కారకం భావనను వ్యతిరేకించి ప్రజ్ఞలో ఒకే సాధారణ కారకం ఉండదని, 7 ప్రాథమిక మానసిక సామర్థ్యాల కలయిక వల్లే ప్రజ్ఞ రూపొందుతుందని తెలియజేశాడు. ఈ సిద్ధాంతానికి ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతం, థియరీ ఆఫ్ మెంటల్ ఎబిలిటీస్ అని కూడా పేరు. ఈయన రచించినటువంటి ప్రముఖ గ్రంథాలు primary mental abilities, multiple factor analysis. ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందించినటువంటి ప్రజ్ఞా పరీక్షలు ఏమిటి అంటే Thurstone's primary mental abilities test. అయితే ఈ పరీక్షలు ఈయన ప్రతిపాదించిన సిద్ధాంతాలు ప్రజ్ఞను కాకుండా సహజ సామర్థ్యాలను కొలవడానికే ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. ఒక రకంగా ఆ పరీక్షలన్నీ ఈయన సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని ప్రారంభమైనవే. అందువల్ల ఈయనను సహజ సామర్థ్య పరీక్షల మాపన ఆద్యుడిగా పేర్కొంటారు. థర్స్టన్ పేర్కొన్న ప్రాథమిక మానసిక సామర్థ్యాలు 7 ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
1 శాబ్దిక సామర్థ్యం, 2 స్మృతి, 3 వివేచన, 4 సంఖ్యా సామర్థ్యం, 5 ప్రాదేశిక సామర్థ్యం, 6 ప్రత్యక్షాత్మక సామర్థ్యం, 7 పదధారాలత. వీటిని తెలుగులో కంటే ఇంగ్లీష్లో ఈజీగా గుర్తుంచుకోవచ్చు. దీంట్లో ఏం చేస్తామంటే ఒక కోడ్ ద్వారా దీన్ని మనం గుర్తుపెట్టుకుందాం. VMRNSPW అని గుర్తుపెట్టుకుంటే ఈ 7 సామర్థ్యాలను మనం ఈజీగా పరీక్షల్లో గుర్తించవచ్చు. వి అంటే వెర్బల్ అని, ఎం అంటే మెమొరీ అని, ఆర్ అంటే రీజనింగ్ అని, ఎన్ అంటే న్యూమరికల్ అని, ఎస్ అంటే స్పేషియల్ అని, పి అంటే పర్సెప్చువల్ అని, డబ్ల్యూ అంటే వర్డ్ ఫ్లూయెన్సీ అని గుర్తుంచుకోవాలి. ఒక్కొక్కసారి ఎగ్జామ్స్లో ఏమడుగుతారంటే థర్స్టన్ పేర్కొన్న ప్రాథమిక మానసిక సామర్థ్యాలలో ఉన్న అంశమేది, లేని అంశమేది అని అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. దీనినే theory of structure of intelligence అని అంటాం. ప్రజ్ఞా సిద్ధాంతాలలో ఇతర సిద్ధాంతాలు ప్రజ్ఞ స్వభావాన్ని తెలిపితే ఈ సిద్ధాంతం మాత్రం ప్రజ్ఞ స్వరూపాన్ని కూడా త్రిమితీయ రూపంలో తెలిపే ప్రయత్నం చేసింది. దీనిని అమెరికాకు చెందినటువంటి జేపీ గిల్ఫర్డ్ రూపొందించారు. గిల్ఫర్డ్ వ్యక్తి యొక్క మొత్తం మానసిక కార్యకలాపాలను 3 భాగాలుగా విభజించారు. వీటినే విశేష అంశాలు లేదా డైమెన్షన్స్ అని అన్నారు. ఈ 3 విశేషాంశాలలో 5 × 5 × 6 మొత్తం 150 కారకాలు ఉంటాయని వివరించడం జరిగింది. ఈ 3 విశేషాంశాలలోని కారకాలు ఒకదానితో ఒకటి పరస్పరం చర్య జరుపుతూ ప్రజ్ఞను రూపొందిస్తాయి అని ఇతని భావన. ప్రతి మానసిక చర్యలోనూ 3 విశేషాంశాల నుండి కనీసం ఒక కారకమైనా పాల్గొంటుంది. ఆ విశేషాంశాలు, కారకాలు ఏమిటి అనే అంశాన్ని మనం పక్క పటంలో పరిశీలించవచ్చు. ఆ విశేష అంశాలు ఏమిటి అంటే, 1 విషయాలు, వీటిని కంటెంట్స్ అని అంటాం. 2 ప్రచాలకాలు, వీటిని ఆపరేషన్స్ అని అంటాం. 3 ఉత్పన్నాలు, వీటిని ప్రోడక్ట్స్ అని అంటాం. మొదట విషయాల గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి దేని గురించి ఆలోచిస్తున్నాడో తెలిపేదే విషయం. ఇందులో తిరిగి 5 కారకాలు అనేటివి ఉంటాయి. అవి ఏమిటంటే చిత్రాలు, ధ్వనులు, మాటలు, చిహ్నాలు, ప్రవర్తన. ఈ విషయాలలోని అంశాలను మనము గుర్తుంచుకోవడానికి ఒక కోడ్ ఉంది. అదేమిటంటే చీచి ప్రమద అని గుర్తుపెట్టుకోండి. చీచి ప్రమద అంటే ఏమంటే, చీ అంటే చిత్రాలని, చీ అంటే చిహ్నాలని, ప్ర అంటే ప్రవర్తన అని, మా అంటే మాటలని, ద అంటే ధ్వనులని గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ ప్రచాలకాలు. వీటినే ఆపరేషన్స్ అని అంటామని ఇంతకుముందే చెప్పుకున్నాం. ప్రచాలకాలు ఏం చేస్తాయంటే ఒక వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నాడో తెలిపేవే ప్రచాలకాలు. తిరిగి వీటిలో కూడా మళ్ళీ 5 కారకాలు ఉంటాయి. అవేమిటంటే సంజ్ఞానం, స్మృతి, విభిన్న ఆలోచన, సమైక్య ఆలోచన, మూల్యాంకనం. దీన్ని కూడా మనము ఒక కోడ్ ద్వారా గుర్తుంచుకోవచ్చు. అవేమంటే ససవిసము అని గుర్తుంచుకోండి. స అంటే సంజ్ఞానం అని, ఇంకో స అంటే స్మృతి అని, వి అంటే విభిన్న ఆలోచన అని, స అంటే సమైక్య ఆలోచన అని, మా అంటే మూల్యాంకనం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఉత్పన్నాలు. వీటిని ప్రోడక్ట్స్ అని అంటాం. ఇవేం చేస్తాయంటే వ్యక్తి యొక్క ఆలోచనల ఫలితం ఏమిటి అనే విషయాన్ని తెలిపేదే ఉత్పన్నాలు. దీనిలో తిరిగి 6 కారకాలు ఉంటాయి. అవేమిటంటే అంతర్భావాలు, యూనిట్లు, వర్గాలు, సంబంధాలు, రూపాంతరాలు, పద్ధతులు. వీటిని ఎలా గుర్తుంచుకోవచ్చు అంటే దీనికి ఉన్నటువంటి కోడు ఆయువ స్వరూప అని గుర్తుపెట్టుకోండి. ఆయువ స్వరూప. ఆ అంటే అంతర్భావాలు, యు అంటే యూనిట్లు, వా అంటే వర్గాలు, స అంటే సంబంధాలు, రు అంటే రూపాంతరాలు, ప అంటే పద్ధతులు. ఈ విధంగా ఆయువ స్వరూప అని గుర్తుపెట్టుకోండి. ఎందుకు మనం ఈ కోడ్లు గుర్తుంచుకోవాలంటే ఎగ్జామ్స్లో ప్రచాలకాలు అనే విశేషాంశాలలో లేని కారకాలు ఏమిటి, ఉన్న కారకాలు ఏమిటి అని అడుగుతారు కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుంచుకోవాలి. విషయాలు ఏం చెప్తాయి? ఒక వ్యక్తి దేని గురించి ఆలోచిస్తున్నాడో తెలుపుతాయి. ప్రచాలకాలు ఏం చెప్తాయి? ఎలా ఆలోచిస్తున్నాడో తెలుపుతాయి. ఉత్పన్నాలు ఏం చెప్తాయంటే వ్యక్తి యొక్క ఆలోచనల ఫలితమే ఉత్పన్నాలు. ఒక ఉదాహరణని పరిశీలిద్దాం. ఒక గణిత శాస్త్ర సంబంధ సమస్యను పరిష్కరిస్తున్నప్పుడు ఈ క్రింది అంశాలు చోటు చేసుకుంటాయి. చిహ్నాల ద్వారా గణిత శాస్త్ర సమస్యను గుర్తించడం, ఇది విషయాలకు సంబంధించినటువంటి కారకం. నెక్స్ట్ చిహ్నాల మధ్య ఉండే సంబంధాలను అర్థం చేసుకుంటాడు, ఇది ఉత్పన్నాలలోని సంబంధాలకు సంబంధించినది. నెక్స్ట్ గణిత సమస్యను సాధించడం, ఇది ప్రచాలకాలకు సంబంధించిన సమైక్య ఆలోచనకు మూల్యాంకనానికి సంబంధించినది. ఈ విధంగా ప్రతి మానసిక ప్రకార్యంలోనూ విషయాలు, ప్రచాలకాలు, ఉత్పన్నంలోని ఏదో ఒక కారకము పాలు పంచుకుంటుంది.
ఈ విధంగా ప్రజ్ఞ అనేది రూపొందుతుంది. గిల్ఫర్డ్ ప్రకారం మొత్తం 3 విశేషకాలు ఒక్కొక్క విశేషకంలోని వివిధ రకాల కారకాల కలయిక వల్ల మొత్తం 150 కారకాలు రూపొందుతాయి. 5 విషయాలు, 6 ఉత్పన్నాలు, 5 ప్రచాలకాలు, మొత్తం కలిపితే 5 × 6 × 5 150 కారకాలు ఉంటాయన్నమాట. మొట్టమొదటగా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పుడు 120 కారకాలనే గిల్ఫర్డ్ పేర్కొన్నాడు. అటు తర్వాత దాన్ని మార్చి 150 కారకాలుగా నిర్ధారించారు. ఇది ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంకు సంబంధించిన సమాచారం. నెక్స్ట్ వీడియోలో ఈ పాఠ్యాంశం పైన ప్రాక్టీస్ బిట్లు రెడీ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటిని మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.